హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఫ్రెండ్స్? అందరు బాగురా? మేమైతే మస్తున్నాం. అందరికి గుడ్ మార్నింగ్. ఈ రోజు వచ్చేసి బబ్బీ హాయ్ చెప్పరు అందరికి.
Hi friends.
ఈ రోజు వచ్చేసి మంచి వీడియోతో మేము ముందుకు వచ్చిన ఫ్రెండ్స్. ఏందనుకుంటారా? ఇగ్గో ప్లేట్లలో ఏమున్నాయో చూసుకోండి, గెట్ చేయండి ఏమున్నాయో ప్లేట్లలో. నేను మా బబ్బీ గారు అయితే ఏం చేస్తున్నాం బబ్బీ? బబ్బీ అని తెలుసులో ఏం చేస్తున్నా అంటే ఫుడ్ ఛాలెంజ్ చేస్తున్నా.
Food challenge.
So friends, ఈ రోజు వచ్చేసి ఫుడ్ ఛాలెంజ్ వీడియో. ఇక నాకు నాది వచ్చేసి పిజ్జా తీసుకున్నాం. బబ్బీ ఆ అంటే ఒకటే ఐటమ్ కాకుండా ఒకే ఐటమ్ తింటే అంత మంచిగా అనిపిస్తుంది అని బబ్బీ అని నచ్చింది, బబ్బీ అంది నాకు నచ్చింది నాకు.
నాది వచ్చేసి బర్గర్.
ఇప్పుడు రెండు ఈ రెండిట్లలో ఎవరు ఫస్ట్ తింటారో చూద్దాం ఫ్రెండ్స్.
చూద్దామా?
బబ్బీ గారు తింటారా నేను తింటారా? ఏ బబ్బీ నీకు సాస్ అని కావాలా?
అలాగే
ఏ నాకు అన్ని నీవే వండుకుంటే మరి నాకు చూడండి ఫ్రెండ్స్, రెండు ఇచ్చింది, అన్ని ఆమెనే తీసుకుంది.
ఇంకా తీసుకోవా?
ఆ ఎన్ని ఉన్నాయి? నీకు త్రీ నాకు త్రీ సేమ్.
ఓకే,
ఇంకెన్ని స్టార్ట్ చేద్దామా మరి?
స్టార్ట్ చేసేద్దాం.
ఆగు నేను చెప్తా. One two three start. ఓ అమ్మ బబ్బిగాడు చూడు కుంభకర్ణుడు.
అమ్మా బబ్బీ గారు తింటాడు. నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. ఆల్రెడీ ఒక బుక్క పెట్టేసుకుంది.
ఉమ్.
నా
ఇస్తావా? కొంచెం ఇస్తావా
నేను నేనే నాకు నాదే.
Please mummy?
సరే నువ్వు అది తిను, నాది
ఏ ఎవరు తినాలి ఫస్ట్ నీకు నువ్వు తిను.
నాది కొంచెం ఏమంటుంది.
ఆ, విన్ను కావా నువ్వు? అవో బబ్బిగాడు చూడు ఎట్లా తింటుండు.
నేను మళ్ళా తిను, నేనే ఫస్ట్. నువ్వు ఇప్పుడు తిననియ నేను,
ఎవరు గెలుస్తారు బబ్బీ? అయ్యే చీటింగ్ చేస్తుంది బబ్బీ. నువ్వు కూడా చేయరా, నువ్వు కూడా గెలవకుండా చెయ్యి.
నన్ను ఏం చేయాలి బబ్బీ. మస్తు టేస్ట్ ఉన్నది
ఏ ఇక మమ్మీ మమ్మీ ఎట్లుంది చెప్పు. అది బర్గర్.
బాగుంది.
నాది, ఇంకా వైలెట్ ఉంది. ఏ చూడండి నాది గుంజుకుంటుంది.
ఆ జల్దీ తినోరి. ఏ మనిషిని ఒకటే అయిపోయిందా?
మమ్మీ అంత కారం ఉంది.
ఒకటి కూడా అయిపోయారు, ఒక్కటిలా తిన్నా, ఇంకా ఎన్ని పీసులు ఉన్నాయి.
నేను నేనే విన్నాను, నాది ఒక్కటే ఉంది.
అబ్బా అంత పెద్దగా ఉంది, నా చిన్న చిన్న అయ్యే పోతుంది. నేనే ఫస్ట్ విన్ అవుతా. తిను, వాటర్ లేవా?
వాటర్ లేవు. సగం చెప్తుంది. ఆ ఇప్పుడు తింటా జల్దీ తింటారా బబ్బీ?
అమ్మా ఆమె చూడు ఏంది అట్లా సగం తెచ్చినా.
ఆ
నాకు అలాగనే జల్దీ తినచ్చు.
అవును నువ్వు కూడా మరి నువ్వు తిను. నీ ఒకటే. ఆ.
నా సెకండ్ది అదే ఫస్ట్.
చూడండి ఫ్రెండ్స్, ఒక్కడే ఒక్కడే తింటున్నాం. అసలు ఈ ఫుడ్ ఛాలెంజ్ అంటే నమ్మలేకపోతున్నాం మేమే. ఏదో మ్యాజిక్ చేస్తున్నా ఇట్లా అని ఇట్లా అని ఇట్లా. అసలు ఫుడ్ ఛాలెంజ్ అలా లేదు. bubby bubby నేను తింటున్నా, అది bubby తింటుంది కదా bubby. మా bubby సగం తిన్నారు. మ్యాజిక్ బూమ్ అయిపోయింది అది. మా bubby గారు చూస్తుంది చూడు, కొంచెం వెనకాల పెట్టుకుని అయిపోయిందని చెప్తామంటే దొంగ వెనకాల చూసి ఏ ఉంది ఫ్రెండ్స్ అంటుంది.
అది మొత్తం
కళ్ళు మూసుకో ఒకసారి, నీకు మ్యాజిక్ చేస్తా. మ్యాజిక్ కళ్ళు మూసుకొని ఉండాలి నువ్వు. మూసుకో కళ్ళు. ఇప్పుడు తెలుగు అయిపోయింది, చూసిందాని నాదే ఫస్ట్ అయిపోయింది.
ఇంకో దొంగ
ఆ రండి రండి.
అయితే ఫైనల్ గా అయితే ఒకటే పీస్ అంటే ఒకటే పీస్ ఉంది. మా bubby అంటే అంత పెద్దగా ఉంది. ఎన్ని రోజులు సంది నా ఆశ మా bubby అంతా నేను గెలవాలని. ఈ రోజు అయితే నా కళ నెరవేరబోతుంది. ఇగో తినేస్తున్నా.
కూడా మొత్తం తినేసా.
ఆ
ఏ తినరా bubby, నువ్వు జల్దీ తినరా, నీది కూడా కొంచెమే ఉంది. అగో ఇట్లా చెప్తుండు చూడు bubby వాడు.
అదే ఫ్రెండ్స్ చెప్పినా కానీ నాది అయిపోతుందో బబ్బీది అయిపోతుందో తెలియదు కానీ చెప్పిన.
నువ్వు ఈ షీరు కూడా ఆపి తిను.
ఎప్పుడు అన్ని
మొన్న గప్చుపుల్ది ఈమెనే విన్ అయింది.
ప్రతి ఒక్కటి ఒకసారి బిర్యానీ ఛాలెంజ్ అయితే చేసినాం, ఆ వీడియోలు ఉంటది, అది అయితే ఆమెనే విన్ అయింది.
మొన్న గప్చుపుల్ది కూడా ఈమెనే విన్ అయింది కదా.
ఆ ఇంకేదో గీట పెట్టినాం ప్రతి
మొన్న ఒకసారి ఏదో ఇంకోటి ఏదో చేసినాము.
అదే ఏదో గుర్తుకొస్తలే కానీ అందులో గిట్ట ఈమెనే విన్ అయింది.
ఏమైందిరా bubby,
bubby అనుకున్నా అట్లా.
ఏమైంది?
వద్దు.
వద్దా అంట, ఓడిపోయింది.
ఫ్రెండ్స్ మా bubby మా bubby అండ్ హైలైట్ ఏంటంటే ఆమెని ఓడిపోయింది అనొద్దు, ఆమెకి ఏడుపు అగో చూడు.
ఆమె తిను.
అయ్యా నువ్వే విన్ను, బాబాయ్ విన్ను.
కానీ కానీ నువ్వే విన్ అవుతావు.
మా బబ్బీ గాడు పిచ్చి బబ్బీ గాడు, అట్లనే చేస్తాడు ఎప్పుడు చూసినా. ఆమెనే విన్ను కావాలి, ఒకరు విన్ను కావద్దు. ఏ ఎట్లా ఏడుస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎవరు విన్ అయితే వాళ్ళకి కదా, అట్లా కాదు. ఆమెనే విన్, ఇప్పుడు నేను విన్నాను ఆమెనే విన్నాను అని చెప్పాలంట.
నువ్వు నా తిన్నా, నేనేం తిన్నా?
అమ్మ చూసినావా, అందుకే నేను వద్దన్నా, నేను నేను తినకని చెప్పిన. దొంగ ఇప్పుడు నా మీద దోస్తుంది చూడండి ఫ్రెండ్స్. నేను తినక తినకని చెప్తే తిన్నది, నీ తిన్నా కదా నేను, అందుకే విన్ కాలేను అంటుంది. అవన్నీ నాకు తెలియదు.
కొడతా.
ఆ, కొడతావు.
లాస్ట్ ఉన్నట్టుంది మనీషాది.
లాస్ట్ నాదే.
ఏ
బబ్బీ గారే విన్ను.
ఆ బబ్బీ గారు విను. నువ్వు తినకుండా నువ్వే విన్నా?
ఆ, అన్నం తినకున్నా కానీ మేమే విన్ను, అది తినకున్నా కానీ మేమే విన్ను. మేమంతా చూడు.
మాట్లాడు.
సో ఫ్రెండ్స్ ఫైనల్ గా అయితే నాది అయిపోయింది. మా బాబు
గిది కూడా తినాలి.
అరే ఏం తినొద్దు. ఆ చూసినావా ఫ్రెండ్స్ ఎంత హుషారుందో. నీ ప్లేట్ల దగ్గర తినాలంటుంది, నేను తినని చెప్తున్నా. ఫస్ట్ నువ్వు తిను, మొత్తం కంప్లీట్ చేయను,
తినిపిస్తాను.
నాకు వద్దు.
తిన్ తిన్.
సో ఫ్రెండ్స్ ఫైనల్ గా అయితే మా బబ్బీ మీద అయితే నేనైతే ఈసారి అయితే గెలిచేసిన. మా బబ్బీ ఆడు ఓడిపోయిండు.
మమ్మ మమ్మ రోజు గెలవద్దు మరి, ఇప్పుడే చెప్తున్నా.
అమ్మా మళ్ళీ ఇంకోసారి ఫుడ్ ఛాలెంజ్ పెడితే గెలవద్దంట. ఈ ఒక్కసారేనంట. నేను ఒకటేసారా? ఎందుకట్లా? ఆ నువ్వు ఎన్నిసార్లు విన్నాను? సో ఫ్రెండ్స్ సో ఫ్రెండ్స్ ఇది మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చేయండి, కామెంట్ చేయండి. మరొక మేము మీకు ముందుకు వచ్చేసాం.
మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం.
Bye bye.
మా బబ్బీ గారు అయితే ఓడిపోయిండు ఫ్రెండ్స్.
నేను గెలిచిన, నేను గెలిచిన.
బాయ్.